ఈ మండల కేంద్రానికి, ఓడిచెరువు మండల కేంద్రానికి అతి సమీపంలో ఎం.కొత్తపల్లి బండపైన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ప్రతి ఏటా అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది తృతీయ అంటే మూడవ సంవత్సరం, మూడవ వార్షికోత్సవము. ఈ వార్షికోత్సవంలో మూడేళ్ళ నుంచి ఆరేళ్ళ లోపల, అంటే చిన్న ఆలోచన అంతే, మనం బడిలో చేర్పిస్తాం ఒకటో తరగతి. అలాంటి లోప ఆ పిల్లల లోపల ఉన్న వాళ్ళకి తొలి అక్షరం అక్షరం అన్నప్రాసం అంటామే, అలాంటి కార్యక్రమం మనము ఈ మన ఈ జిల్లాలో ఎక్కడ లేదు. ఈ విద్యా గణపతి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయం ఆవరణంలో విద్యా గణపతి ఆలయం ముందర ఈ అక్షరాభ్యాసం కార్యక్రమం ఉంటుంది. అందుకనే మూడేళ్ళ నుంచి ఆరేళ్ళ లోపల పిల్లల్ని, చిన్నారుల్ని అక్కడ ఆ రోజు ఎప్పుడు జూన్ ఆరవ తేదీ ఆ ఏకాదశి రోజు శుక్రవారం పిల్లల్ని పిలుచుకొచ్చి అక్కడ అక్షర అక్షరాభ్యాసం చేసుకుంటే ఆలయం తరపున శ్రీదేవి జోగి శ్రీదేవి ఫౌండేషన్ చైర్మన్ కదిరి కోడూరు శ్రీకాంత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము నా బాల్య స్నేహితుడు ఎంతమంది వస్తే అంతమందికి ఉచితంగా పలకలు, ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందిస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప. మేడం వాళ్ళు అంగన్వాడీ సెంటర్లకు చెప్తే మాకు ఈజీ అవుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళు సహకరిస్తున్నారు. ఈసారి కూడా రెవెన్యూ అధికారులు, మండల డెవలప్మెంట్ అధికారులు, అలాగే పోలీస్ శాఖ నుంచి వీళ్ళందరూ కూడా అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ శాఖలన్నీ పనిచేస్తున్న సేవలు చేస్తున్నాయి. మీ వంతుకు సహాయ సహకారాల నుంచి ఈ కార్యక్రమం సద్వినియోగం చేయాలని అందరికీ కూడా కోరుతున్నాను.